అందరికీ నమస్కారం. Welcome to Kishore's View. ఈ వీడియోలో మనము justice వైవి చంద్రచూడ్ గారు, మాజీ ప్రధాన న్యాయమూర్తి, భారతదేశ మాజీ ప్రధాన న్యాయమూర్తి, ఆయన గురించి ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన మీద చాలా పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఆయన మరి చీఫ్గా బాధ్యతలు తీసుకున్నప్పుడు 2022లో ఈయన ఏదో చేసేస్తారు, ఒక భారతదేశ స్వరూపాన్నే లీగల్గా మార్చేస్తారు అనేది ఆ దినాల్లో అనుకున్న విషయం. అది ఏం జరగలేదు. అది తర్వాత మనం డిస్కస్ చేసుకుందాం. మొట్టమొదటిగా ఈయన babrimasjid రామ మందిరం దీనికి సంబంధించిన judgement లో ఇచ్చినప్పుడు 2019లో ఈ judgement ఇచ్చారు. ఈ 9/11/2019 judgement వచ్చింది. ఆ judgement లో ఈయన ఐదుగురు ఉన్న ధర్మాసనంలో ఈయన వన్ ఆఫ్ the judge, ఒక జడ్జి ఈయన. ఐదుగురు జడ్జీలు ఉన్నారు. దానిలో చీఫ్ ఉన్నాడు, ఆ తర్వాత ఈ మామూలు జడ్జెస్ నలుగురు ఉన్నారు. ఈ ధర్మాసనం ఆ judgement ఇచ్చింది. ఆ రోజున ఇచ్చినప్పుడు సహజంగా ఏమనుకున్నారంటే, babrimasjid రామ మందిరం ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి అది ఒక పెద్ద డిస్ప్యూట్గా ఉంది, దీనికి ఏదో పరిష్కారం చేస్తారు, చెరుసగం ఇస్తారేమో అన్నట్టుగా అనుకున్నారు. అంటే మధ్యలో ఏదో ఒక పెద్ద వాల్ పెట్టో లేకపోతే ఏదో సంథింగ్ చేసి ఇద్దరిని తృప్తి పరచొచ్చు, లేకపోతే సాటిస్ఫై చేస్తారు అనుకున్నారు. కానీ అలాగ జరగలేదు. సరే, వాళ్ళకొక ముస్లిమ్స్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే కేసు వేశారో వాళ్ళకి 5 ఎకరాల ల్యాండు సపరేట్గా వేరే చోట ఇవ్వండి, దీనిలో మాత్రం ఇది రాముడు జన్మించిన ప్రదేశం కాబట్టి ఇది ఇవ్వండి అనే ఒక judgement ఇచ్చారు. కొన్ని రోజులు దాని గురించి అనుకున్నారు. ఆ తర్వాత ముస్లిం సోదరులు మర్చిపోయారు, హిందూ సోదరులు మర్చిపోయారు, అందరూ జరుగుతోంది. అక్కడ ఆ రామాలయము కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది. ఇది ఇంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత ఈ మధ్య పోయిన నెలలో ఈయన రిటైర్ అయిపోయిన తర్వాత justice వైవి చంద్రచూడ్ గారు వారి స్వగ్రామం వెళ్ళారు. మహారాష్ట్రలో ఎక్కడో వారి ఒక ప్లేస్, ఒక గ్రామం, అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక ఆత్మీయ సమ్మేళనం లాగా అక్కడ చేశారు. అక్కడున్న వాళ్ళ విలేజర్స్ మొత్తం ఒక చోట చేసి ఆయన్ని ఒక మీటింగ్ సన్మానం చేశారు. ఆ సభలో ఆయన మాట్లాడేటప్పుడు వేరే వేరే విషయాలన్నీ మాట్లాడుతూ ఈ రామమందిరం judgement విషయం కూడా మాట్లాడారు. ఎలాగ చేశారంటే, ఆ దినాల్లో అయోధ్య కేసు మా ముందుకు వచ్చింది. మా ముందుకు వచ్చినప్పుడు మేము 3 నెలలు దాన్ని అట్లే పెండింగ్ పెట్టేశాము అన్నాడు. అసలు ఈయన పెండింగ్ పెట్టడానికి ఈయనకంటే పైన ఇద్దరు జడ్జీలు ఉన్నారు. సిజేఐ చీఫ్ justice ఉన్నారు. అప్పుడు ఆ టైంలో గోగియా ఉన్నాడు, రంజన్ గోగియా ఉన్నాడు ఆ టైంలో. ఆ తర్వాత ఆయన కింద బాబ్డే ఉన్నాడు. బాబ్డే కింద ఈయన మూడో జడ్జి, అంటే ఆర్డర్లో. ఈయనేమంటాడంటే అది మేము పెండింగ్ పెట్టాము, అది మొత్తం వీళ్ళు ఏం చేయాలో వీళ్ళకి అర్థం కాలేదు ఈ జడ్జెస్కి. అది అలాగే పెండింగ్ ఉంటే అది నా దృష్టికి వచ్చిన తర్వాత నేనేం చేశానంటే, నాకు ఒక అలవాటు ఉంది. ఆ అలవాటు ఏంటంటే రోజు ఉదయాన్నే దేవుడి దగ్గర ప్రార్థన చేయటం, దేవుడి దగ్గర పూజలు చేయటం, మెడిటేట్ చేయటం, ఇవన్నీ నాకు అలవాటు ఉంది. కాబట్టి నేను ఈ విషయాన్ని దేవుడి దగ్గర తీసుకొచ్చి పెట్టినప్పుడు దేవుడు నాకు 3 నెలల తర్వాత దేవుడు నాకు ఒక రెవల్యూషన్ ఇచ్చాడు. ఆ రెవల్యూషన్ ఏదైతే ఉందో దాని ప్రకారము judgement రాశాను అని ఆయన చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఒక విషయం గమనించాల. Judgement ఐదుగురు ఉంటారు కదా, ఐదుగురులో ఒకరు లేకపోతే ఇద్దరు లేకపోతే ఐదుగురు కూర్చొని ఒక చోట ఈ judgement రాస్తారు. ఈ judgement రాసేటప్పుడు ఒకరే రాసిన దాన్ని మిగిలిన నలుగురు అప్రూవ్ చేయొచ్చు, లేక మొత్తం కూర్చొని రాయొచ్చు, రకరకాలు. ఇది వాళ్ళ ఇంటర్నల్ అండర్స్టాండింగ్. అయితే వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే వాళ్ళు అబౌట్ టు రిటైర్మెంట్లో ఉన్నారు, అంటే వాళ్ళు ఇక తొందరలోనే రిటైర్ అయిపోతారు, ఆ ఇద్దరు కూడా పైన ఇద్దరు. అందుకని వీళ్ళు ఏం చేశారంటే మొత్తం ఈయనకే బాధ్యత అప్పచెప్పారు. ఈయన ఒక 2 సంవత్సరాలు తర్వాత ఉంటారు కాబట్టి ఈయనకి అప్పచెప్పారు బాధ్యత. ఆ బాధ్యత అప్పచెప్పినప్పుడు ఈయన రాజ్యాంగ స్ఫూర్తి లేకుండా, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అమలు చేయకుండా, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మేము జడ్జీలుగా అవుతున్నామని రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వీళ్ళు ఆ రాజ్యాంగాన్ని తుంగలో దొక్కేసి, ఆ రాజ్యాంగాన్ని అపహసించి వీళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుడి దగ్గర తీసుకొచ్చి పెట్టారు విషయాన్ని. ఆ దేవుడట 3 నెలల తర్వాత దేవుడు ఒక రెవల్యూషన్ ఇచ్చాడు. ఆ రెవల్యూషనే ఈ బాబ్రీ మసీదు రామ మందిరంలో ఉన్న judgement. ఎంత దారుణంగా అనిపిస్తుందంటే రాజ్యాంగం ఎటో పోయింది, చట్టాలు ఎటో పోయినాయి, లా లేదు, కానీ కేవలం దేవుడు రివీల్ చేస్తేనే జడ్జిమెంట్స్ వస్తూ ఉన్నాయి. ఒక చీఫ్గా ఉన్న ఈయన, చీఫ్ justice ఆఫ్ ఇండియాగా ఉన్న ఈయన ఈ విధమైన మాటలు మాట్లాడితే, అఫ్కోర్స్ ఆ టైంలో రిటైర్ అయిపోయారు, అది ఓకే, బట్ ఆయన ఆ స్టేజ్లో ఆ యొక్క క్యాడర్లో ఉన్న మనిషి ఆ విధంగా మాట్లాడితే ఆయన తర్వాత ఉన్న జడ్జీలు supreme court లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఏమనుకోవాలి? ఆ తర్వాత హైకోర్టులో ఉన్న జడ్జెస్ అందరూ కూడా supreme court కింద ఉంటారు. వీళ్ళందరూ ఏమనుకోవాలి అంటే ఎవరు ఇష్టం వచ్చిన దేవుళ్ళని, ఎవరు ఇష్టం వచ్చిన దేవతల్ని వాళ్ళు పూజలు చేసి వాళ్ళు ఏదైతే చెప్తారో దాన్ని జడ్జిమెంట్గా చేస్తే ఎందుకు మరి రాజ్యాంగాలు, ఎందుకు ఈ లా అండ్ ఆర్డర్ ఎందుకు అంటే వీళ్ళందరూ కూడా ఏంటంటే ఒక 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 దానిలో బ్రతుకుతున్నారు అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఇది మరి ఆ గాడెస్, ఆ గాడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డైరెక్ట్గా మాట్లాడతారంటే మాట్లాడరు. కానీ మనకు అర్థం కావాల్సిందంటే ఇక్కడ మాట్లాడే వ్యక్తి ఒకరున్నారు, దీని వెనక ఎవరో ఆయన చేత మాట్లాడిస్తున్నారు, వాళ్ళే జడ్జిమెంట్స్ రూపంలో అవి బయటకు వస్తూ ఉన్నాయి. ఎందుకు ఇది ఇంత స్ట్రాంగ్గా నేను చెప్పాల్సి వస్తుందంటే, ఒక పక్క బాధ అవుతుంది, రాజ్యాంగం అమలు కావట్లేదు అనేది బాధ అవుతుంది, దేవుడు చెప్తే వీళ్ళు చేస్తున్నారు అనేది ఘోరంగా ఉంది, వినటానికి కూడా చాలా అసహ్యంగా కూడా అనిపిస్తూ ఉంది. మనం గమనిస్తే ఇప్పుడు అక్కడ ఐదుగురు జడ్జీలు మనం అనుకున్నాం కదా, ఎవరున్నారు justice గా అప్పుడు సీజేగా ఎవరున్నారంటే రంజన్ గొగోయ్ ఉన్నాడు, ఆ తర్వాత అశోక్ భూషణ్ ఉన్నాడు, ఆ తర్వాత బాబ్డీ ఉన్నాడు, ఆ తర్వాత justice ఈయన చంద్రచూడ్ ఉన్నారు, ఆ తర్వాత అబ్దుల్ నజీర్ ఉన్నారు. ఇప్పుడు ఈ ఐదుగురు కూడా judgement ఇచ్చారు. ఇవ్వగానే ఏం చేశారు వీళ్ళు, ఒక పెద్ద స్టార్ హోటల్కి వెళ్ళారు. స్టార్ హోటల్కి వెళ్ళి అక్కడ ఫొటోస్, అక్కడ ఒక ఫోటోలు తీసుకొని షేక్ హ్యాండ్లు ఇచ్చుకొని ఇట్లా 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 షేక్ హ్యాండ్స్ ఇచ్చుకొని మేమందరం ఒకటేనన్నట్టుగా ఎవరికి వాళ్ళే, అది కూడా మీరు వీడియోలో చూడొచ్చు, నేను దాన్ని కూడా పెడతాను. కాబట్టి అట్లా ఫోటోలు తీయించుకొని స్టార్ హోటల్కి వెళ్ళారు. ఆ స్టార్ హోటల్కి వెళ్ళి సరే వాళ్ళు అది వాళ్ళ పర్సనల్ కావచ్చు, కానీ అదే రోజున ఈ ఐదుగురే ఒకే మేమంతా ఒకటే అన్నట్టుగా ఫోటోలు తీయించుకున్నారు. అది కూడా మంచిదే కావచ్చు, ఎందుకంటే ఒక ఏకాభిప్రాయం వచ్చేసింది. ఎందుకు రాదు మరి, దేవుడు కదా చెప్పింది, ఏకాభిప్రాయం రాకపోతే ఇంకేం వస్తుంది, ఏకాభిప్రాయం వచ్చేసింది. ఈ ఐదుగురు జడ్జీలకి ఏమైందంటే, ఈ రంజన్ గొగోయ్ ఉన్నాడు కదా, ఈ రంజన్ గొగోయ్కి గిఫ్ట్ ఏంటంటే ఆ judgement ఇచ్చిన దానికి సంబంధించి ఆయనకి ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే ప్రభుత్వం రాజ్యసభ మెంబరు, ఎంపీ అయిపోయాడు ఆయన. ఎవరు? రంజన్ గొగోయ్ గారు. మరి ఆయన ఎంపీ అయిపోయారు. అప్పుడు ఆయన సీజేఐగా ఉన్నాడు, రిటైర్ అయిపోయారు. ఆ తర్వాత ఆయనకు ఒక గిఫ్ట్ ఇచ్చారు, ఆయన ఎంపీగా అయిపోయారు. ఆ తర్వాత అశోక్ భూషణ్ ఉన్నాడు, ఈయన కూడా సీనియర్ జడ్జి, ఈయన రిటైర్ అయిపోయారు. ఈయనకి ఏం చేశారు, NCLAT, national company law appellate tribunal ఇది ఉంటుంది, ఇది కంపెనీలకు సంబంధించిన అప్పిలేట్ ట్రిబ్యునల్, వివాదం వస్తే ఫైనల్ వివాదం అదే. సో ఆ దానిలో చైర్మన్గా ఇచ్చారు ఆయనకు, అది ఇచ్చారు. ఆ తర్వాత ఇంకొక ఆయన ఉన్నాడు, మనందరికీ బాగా సుపరిచితమైన ఆయన, ఆయనే మన గవర్నర్ గారు, మన ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారు నజీర్ గారు ఉన్నారు కదా, నజీర్ గారు కూడా ఆ ఐదుగురిలో ఒక ఆయన. ఆయనకి ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా మనందరికీ తెలుసు, గవర్నర్గా ఇచ్చారు. ఆ తర్వాత చంద్రచూడ్ గారు ఉన్నారు, ఆయన ప్రమోషన్ మీద మళ్ళీ సీజేఐగా ఆయన అయ్యాడు. ఆయన కంటే ముందు బాబ్డీ ఉన్నాడు, ఆయన కూడా సీజేఐగా అయ్యి ఆయన రిటైర్ అయిపోయారు. అంటే వీళ్ళ ఇంట్రెస్ట్లు ఎట్లా ఉన్నాయంటే, వీళ్ళు judgement ఇస్తున్నారు, దేని మీద బేస్ అయ్యి ఇస్తున్నారు? ఇప్పుడు వాళ్ళందరూ కూడా దానిలో ఒక ముస్లిం జడ్జి కూడా ఉన్నాడు, కానీ ఆయనకు కూడా ఏంటంటే ఆ దేవుడు ఎవరైతే ఉన్నారో ఆ దేవుడు రెవల్యూషన్ ఏదైతే ఉందో అది ఈయనకు కూడా నచ్చింది.
నచ్చి వీళ్ళందరూ ఒకటే judgement కి వచ్చారు. రాజ్యాంగం కాదు ఇక్కడ, దేవుడు, ఆ దేవుడు ఏం చెప్తే అది. కాబట్టి ఇది జరుగుతూ ఉంది, దానికి వాళ్ళకి బహుమతులుగా ఇవి ఇస్తూ ఉన్నారు. ఈలాగు చేస్తూ ఉంటే రాజ్యాంగం ప్రకారము ప్రమాణ స్వీకారాలు చేసి రాజ్యాంగం ప్రకారం మేము అన్ని నిర్వర్తిస్తాము మా విధులని చెప్పి, రాజ్యాంగాన్ని బియాండ్ that ఆశ్రిత పక్షపాతం ఏమి ఉండదని చెప్పి, లేకపోతే ఇంకో క్విడ్ ప్రోకో లాగానో ఏదో ఉండదని, ఇటువంటివన్నీ ఏముండవు కదా, అదే కదా ప్రమాణం చేస్తారు. అటువంటి వాళ్ళు ప్రమాణం చేసి చివరికి ఏమవుతుందంటే ఏదో ఒక పోస్ట్ తీసుకొని మరి వాళ్ళు సరిపెట్టుకునే పరిస్థితి. ఈ మరి వైవి చంద్రచూడ్ గారు ఈయన జడ్జిగా అవగానే జనం ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే అందరు జడ్జీలు, ఏది ఆ supreme court లో ఉన్న జడ్జెస్, అలాగే వాళ్ళే కాకుండా ఇక్కడ వేరే హైకోర్ట్స్లో ఉన్న వేరియస్ జడ్జెస్, వీళ్ళందరూ కూడా ఏమనుకున్నారంటే ఏదో చేస్తాడు అంటే ఒక ట్రెండ్ సెటర్ అయిపోతాడు ఈయన మంచి లీగల్గా దేశాన్ని దశ దిశ అన్నీ మార్చి అవతల పడేస్తాడు అన్నట్టుగా ఊహించుకున్నారు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఆ రోజుల్లోనే ఆయన కూడా సీజేగా పనిచేశాడు. I think నేను if I'm not wrong judge అయితే supreme court జడ్జి అయ్యారు, నేను అది గమనించి చూడలేదు. సో వాళ్ళ నాన్నగారు జడ్జి, ఈయన కూడా జడ్జి, ఇద్దరు కూడా supreme court జడ్జెసే కనుక ఈయన ఏదో చేస్తారు అనుకున్నారు. ఆ తర్వాత ఈయన అసలు ఆయన వచ్చిన పరిస్థితి వచ్చినప్పుడు ఏంటంటే కేసుల కండిషను, పెండింగ్ ఉన్న కేసులు 2022లో 4,50,36,021 కేసులు పెండింగ్ ఉన్నాయి. ఆయన 2024లో రిటైర్ అయిపోయారు. అంటే 2 years ఆయన జడ్జిగా పనిచేశారు. రిటైర్ అయిపోయేటప్పుడు 5,10,00,000 కేసులు భారతదేశంలో పెండింగ్ ఉన్నాయి. అలాగే supreme court వరకు తీసుకుంటే 2022లో supreme court లో ఉన్న పెండింగ్ కేసెస్ 69,647. అదే 2024లో చూస్తే 82,989. 69,000 మొదట ఉంది, ఇంకా 2 సంవత్సరాల తర్వాత ఇంకా పెరిగినాయి తప్ప తగ్గలేదు. అంటే ఈయన దృష్టి ఏ మాత్రం కూడా దాని మీద పెట్టలేదు. మీరు వీడియో మీరు గమనిస్తే ఆయన వీడియో ఎందుకు మనం వినాలంటే ఆయన నోటికుండా ఏమన్నారు, అఫ్కోర్స్ అది మరాఠీలో అన్నారు, కానీ మనం వినాల్సిన అవసరం అయితే ఉంది. ఆయన మరాఠీ లాంగ్వేజ్ అంటే ఆయనది వాళ్ళ లాంగ్వేజ్ ఉంటుంది కదా, ఆయన నేటివ్ ప్లేస్కి వెళ్ళినప్పుడు ఆ మరాఠీ లాంగ్వేజ్లో ఆయన మాట్లాడారు, మీరు దాన్ని వినొచ్చు. ఇక్కడ మనం గమనిస్తే
मानलं नाही, ते काम आमच्या पुढे आलं होतं. आणि त्यावेळेला एक असं झालं ते काम चालूच असताना की ह्याच्यात मार्ग कसा शोधायचा, आम्हाला कोणालाही माहिती नव्हतं याच्यात मार्ग कसा शोधता येईल. त्यावेळेला मी आपल्या दररोजच्या दैनंदिन जीवनात माझी जी पूजा करतो तेव्हा मी देवांच्या पुढे, भगवंतांच्या पुढे मी बसतो तिथे आणि मी त्यांना सांगितलं ह्याच्यात मार्ग तुम्हीच शोधून द्या. आणि आपला जर का विश्वास असेल, आपली आस्था असेल तर मार्ग आपल्याला नेहमी देव शोधून देतात. आणि आपल्याकडे कनेरसरला यमाई देवीचं मंदिर आहे. मी देश
ఇదేంటంటే ఆయన ఆ రోజు ఆత్మీయ సమ్మేళనం అని చెప్పుకున్నాం మొదట. ఆయన స్వయంగా ఆయన నోటితో మాట్లాడిన మాటలు, ఆయన మాట్లాడిన మాటలు కూడా అంటే అది చాలా ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంది అందరికి కూడా. ఏంటంటే అయోధ్య విషయం మా ముందుకు వచ్చింది, 3 నెలలు అట్లా పెండింగ్ ఉంది, మాకు ఎవరు కూడా పరిష్కారం ఎట్లా చేయాలో, మాకు ఒక మార్గం ఏందో, మాకు ఒక వే తెలియలేదు. తెలియనప్పుడు అంటే అందరు కలిపి ఈయన మీద పెట్టినట్టుగా ఈయన దాన్ని పరిష్కారం చేసినట్టుగా దేవుడు ముందు ఆయన మొరపెడితే దేవుడే ఒక రెవల్యూషన్ ఇచ్చి ఈ రకమైన judgement నువ్వు ఇచ్చే అన్నాడు. అదే మనము babrimasjid రామ మందిరం కేసులో వచ్చిన judgement. ఇటువంటి రేపు వాళ్ళేమో ఆ ఐదుగురులో ముగ్గురు మంచి పదవులు పొందారు, వీళ్ళేమో సీజేఐలుగా రిటైర్ అయిపోయారు. ఇప్పుడు వీళ్ళు నెక్స్ట్ ఏంటి, వీళ్ళు ఏ పదవి రేపు పొద్దున్న తీసుకోబోతున్నారు? ఎంపీ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, ఇంకా ఏదైనా NCLAT ఆయన ఎట్లా అయ్యాడో అట్లా. అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక వెస్టెడ్ ఇంట్రెస్ట్ తోటి ఒక ఫ్యూచర్లో ఏదో అయిపోదామని గవర్నమెంట్తో లింక్డ్ జడ్జిమెంట్స్ ఇవన్నీ. సో ఇటువంటి జడ్జిమెంట్లు వచ్చినప్పుడు ప్రజలకు ఎలాగో వీటి మీద ఈ జడ్జిమెంట్స్ మీద నమ్మకం ఉంటుంది. ఇటువంటి జడ్జిమెంట్స్ అలాగే హైకోర్టు వాళ్ళు ఇస్తూ ఉంటారు. మరి వీళ్ళు కూడా ఏదో పదవులు ఆశించి వీళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఎటుపోతున్నాం మనం అంటే సీజేఐగా చేసిన వ్యక్తి ఓపెన్గా ఆయన ఆ లెక్కన మాట్లాడుతున్నాడంటే ఇక మిగిలిన జడ్జీల పరిస్థితి ఏంటి? విఘ్నులైన మీరందరూ ఆలోచన చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, జనానికి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఇది ఇటువంటి విషయాలు వినాలి. ఎందుకు, why judges are doing like this, ఎట్లాగ చేస్తారు ఇట్లా? కాబట్టి మీరు అందరికి ఫార్వర్డ్ చేయండి, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నా వీడియోస్ ఇటువంటి ఇంకా మీకు వస్తాయి. ఇది నచ్చితే మీరు ఆ పని చేయండి, నచ్చకపోతే అవసరం లేదు. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.